హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, మనము ప్రతి నెల వచ్చే సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకుంటాం కదండి. మరి ఆ వ్రతానికి సంబంధించిన కథ ఏమిటి, అలాగే ముడుపు ఎలా కట్టాలి అనే విషయం అనేది కూడా తెలుసుకుందాము. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతము. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి అండి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరించెదరు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతంను మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారు. అంటే నెలకొకసారి ఆచరించవచ్చు. అంటే ఈ నెలలు అని మనము అనుకొని దాని ప్రకారంగా మనము పూజ అనేది గణపతికి చేసుకోవచ్చు. ఒకవేళ సంకటహర చతుర్థి మంగళవారం కానీ వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం అని చెప్పుకోవచ్చండి. అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలు తొలగడంతో పాటుగా చేసే పనులలో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరుతుందని ప్రతీతి. ప్రతి మాసము కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి అనేది వస్తుంది. ప్రదోషకాలము సమయంనకు అంటే సూర్యాస్తమయ సమయంలో మనకి చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చతుర్థిగా పరిగణించాలి. అయితే రెండు రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండడం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చవితిగా గమనించాలి. అంటే చవితి ముందు రోజు నైట్ కనుక వచ్చి, అంటే మీకు సాయంత్రం కాకుండా నైట్ తొమ్మిది పదింటికి అట్లా వచ్చి మర్నాడు నైట్ ఉంటే మర్నాడు చేసుకోవాలన్నమాట. సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం అనేది తెలుసుకుందామండి. సంకష్టహర చవితి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒకటి నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే తలస్నానం చేసి ఆ తర్వాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవికల ముక్క తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకొని మూడు గుప్పిళ్ళ బియ్యాన్ని ఆ రవికల బుడ్డలో వేసి తర్వాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి, అంటే మీ మీకు తగినంత డబ్బు పదహారు రూపాయలు కానీ లేకపోతే పదకొండు రూపాయలు, పదహారు రూపాయలు, లేకపోతే నూట పదహారు, వెయ్యి నూట పదహారులు, మీరు ఎంత అనుకుంటే అంత మీరు ముడుపు కట్టుకొని మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని మూట అనేది కట్టాలి.
తర్వాత గణేశునికి అంటే పసుపు గణేశుని చేసుకొని పూజ అనేది చేసుకోవాలి. అలాగే మనము ప్రతిమ కూడా పెట్టుకొని పూజ చేసుకోవాలి అలంకరించుకొని. అలాగే సంకట నాశన గణేశ స్తోత్రము, సంకటహర చతుర్థి వ్రత కథ అనేది చదువుకోవాలి. ఆ మూటను స్వామివారి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తర్వాత గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేక పదకొండు లేక ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేయాలి. శక్తి అనుసారము గరిక పూజను కానీ గణపతి హోమం కానీ చేయించుకోవచ్చును. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపరాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేసి నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగల్ చేసి స్వామివారికి నివేదించి సాయంత్రం తినాలి. అంటే మనము సాయంత్రం పూజ చేసుకోవాలనుకున్నాం కదా, ఒకవేళ మర్నాడు మీరు వీలైతే పొద్దునపూట పూజ చేసుకొని కదపవచ్చు. ఇక సంకష్టహర చతుర్థి వెనుక ఉన్న వ్రతం ఏమిటి అనేది తెలుసుకుందామండి. అదేమిటంటే, ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో భృగుండి అంటే వినాయకుని గొప్ప భక్తుడు అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుండగా ఒక రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకనొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారిస్తాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానము చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఆ ఇంద్ర విమానము అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యం చెందుతూ తిలకించసాగాడు. అక్కడ ఇంద్రుడు చూసి ఎంతో సంతోషానికి లోనైన ఆ మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అనేది అడిగారు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యం అంతా తిరిగారు అన్వేషిస్తూ, ఒకరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోదురా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లడం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేశ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకి తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది. ఈ రోజున మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశలోకానికి అంటే స్వనందలోకానికి, గణేశలోకానికి కానీ స్వనందలోకానికి కానీ చేరుకోవడం మరణానంతరం తథ్యం అని చెప్పాడు. గణేశుని దూతను అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తనకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహం మించి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దానివలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశలోకానికి లేదా సునందలోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. మరి విన్నారు కదండి సంకష్టహర చతుర్థి యొక్క కథ అనేది తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా సంకష్టహర చతుర్థి కథ విన్నారు కాబట్టి ఈ చవితి అనేది పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నెలలో వస్తుంది కాబట్టి మీరు కూడా ఈ వ్రతాన్ని చేసుకోండి. మీ శక్తానుసారం చేసుకోండి, ఆడంబరాలకు పోవాల్సిన అవసరం లేదు. వినాయకుడికి ఉండ్రాళ్ళు అంటే ఇష్టం కాబట్టి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకుంటే మనకి మన పిల్లలకి చదువులు వస్తాయి. అలాగే మనకి కొంచెం అంటే విఘ్నాలు అనేవి ఏమీ లేకుండా ఉంటాయి. మనం చేసే పనులలో ఏమైనా ఆటంకాలు రాకుండా గణపతి అంటే వినాయకుడు మనల్ని కాపాడతారనమాట. తొలి పూజలు అందుకునే విఘ్న వినాయకుని సంకష్టహర చతుర్థి కథ విన్నాం కదండి. నేను అంతకుముందు సంకటనాశన గణేశ స్తోత్రం అనేది వీడియో అప్లోడ్ చేశాను. కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. మీకు కావాలంటే ఆ స్తోత్రం అనేది చదువుకోండి. చదువుకునే పిల్లలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అంటే వాళ్ళు ఉపవాసం ఉండాలి కాబట్టి తల్లులు ఈ వ్రతాన్ని చేస్తుంటే వాళ్ళ పుస్తకాలు అనేవి పక్కన పెట్టుకొని వాళ్ళకు కూడా వాళ్ళ పేరు మీద మనం పూజ అనేది చేస్తే వాళ్ళకు కూడా మంచి అనేది జరుగుతుందండి. గణేశునికి తెల్ల జిల్లేడు పువ్వుల మాల అలాగే గన్నేరు పూల మాల అనేది చాలా ఇష్టం కాబట్టి అవి పిల్లలతో కట్టించి మనము గణేశునికి మాలగా వేసి అంటే మెడలో వేయించి పూజ చేస్తే వాళ్ళని కూడా పక్కన కూర్చోబెట్టుకుని పూజ చేస్తే వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది, మనకు కూడా మంచి జరుగుతుంది. ఇదండి మరి ఈ వీడియో. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను.